Hi friends, welcome to my channel C S tailoring channel. ఇప్పుడు ఛానల్ నేమ్ మార్చానండి, చూసుకోండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? నేను బాగానే ఉన్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఫ్రంట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అండి. ఒకసారి వీడియోలో చూస్తు చూపిస్తున్నాను కదా, సేమ్ మెజర్మెంట్ ఒకసారి చెక్ చేయండి. నేను చెప్తూ ఉంటాను, మీరు వినండి. ఓకేనా ఫ్రెండ్స్? త్రీ అండ్ హాఫ్ వరకు లోపలికి రావాలి. వన్ ఇంచ్ చూసారా, అటు ఇటు పెట్టాలి. త్రీ అండ్ హాఫ్ నుంచి అటువైపు, త్రీ అండ్ హాఫ్ నుంచి ఇటువైపు. పైకి మెయిన్ డాట్ కదా, పైకి టూ అండ్ హాఫ్, పైకి టూ అండ్ హాఫ్ చేస్తున్నాక స్ట్రైట్ గీత గీసుకోవాలి. తర్వాత చూడండి టూ అండ్ హాఫ్. మీరు బ్లౌజ్ని మెజర్ చేసుకుని కూడా చెయ్యొచ్చు. నేను మెజర్ చేయకపోయినా సరే నాకు కొంచెం టచ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడంగానే బ్లౌజ్ చూడంగానే తెలుస్తుంది కదా, అట్లా తెలుస్తుంది అన్నమాట. అలా క్రాస్గా ఆ డాట్కి ఈ డాట్ కంపల్సరీగా అట్లా ఉండాలి. అట్లా ఉండి ఆ క్రాస్గా ఆ గీతలు గీసుకుని సేమ్ యాస్టీస్ అలా పట్టుకుని మీరు గీత గీసుకున్నారు కదా, అదే అలాగే కరెక్ట్గా మీరు కుట్టారనుకోండి, కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోతుంది. మనం టూ అండ్ హాఫ్ పైకి తీసుకున్న అక్కడి నుంచి పైకి వన్ ఇంచ్ పైకి తీసుకోవాలి. పైకి తీసుకుని ఒకటో పావు ఇంచు ఇటో పావు ఇంచు చూసుకోండి. తర్వాత టూ అండ్ హాఫ్ వరకు కూడా పొడవు తీసుకోండి. ఇది కంపల్సరీగా అందరికీ టూ అండ్ హాఫ్ వస్తుందండి. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని ఏమి ఉండదు. మ్యాక్సిమం డాట్స్ ఇట్లాగే వస్తుంది. మెయిన్ వన్ ఇంచ్ పైకి మాత్రం తీసుకోవడం మర్చిపోకండి. మనం మెయిన్ డాటు, సైడ్ డాటు, చంక డాటు, ఈ మూడు డాట్లకి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ గ్యాప్ ఉండాలి. అప్పుడే మీకు షేప్ కరెక్ట్గా నిలబడుతుంది. అందులో ఆ కప్పులో అలా కూర్చుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు ఎట్లా సాగుతుందో? అంటే సాగడం అంటే ఆ ప్లేస్ మనకు చూపిస్తుంది డాట్ వేసేటప్పుడే. సేమ్ యాస్టీజ్ అక్కడే పడుతుంది. మనకి షేప్ చూపిస్తున్న విధంగానే చూడండి. ముందు కావాలంటే స్ట్రైట్గా అక్కడ వరకు గీత గీసేసుకోండి. మీకు చూపించాలని స్ట్రైట్గా గీత గీసేసాను, చూసారా? అక్కడ కూడా వన్ అండ్ హాఫ్ తీసుకోండి, వన్ ఇంచ్ కాదు, అక్కడికి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. మీకు మళ్ళీ ఈ టూ అండ్ హాఫ్ దగ్గర ఈ వన్ ఈ టూ అండ్ హాఫ్ ఈ టూ అండ్ మధ్యలో గ్యాప్ మాత్రం వన్ అండ్ హాఫే ఉంటుంది. పైకి మాత్రమే వన్ ఇంచ్ రమ్మన్నా. ఇది కూడా అంతే, పావు పావు ఇంచ్ పెట్టుకుని సరిపోతుంది. అటో పావు ఇటో పావు పెట్టుకుని సేమ్ చూసారా, ఆ గీతలు చూపిస్తున్నాను కదా, సేమ్ అట్లాగే వస్తుంది.
మీకు అర్థమైతే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు లైక్స్ రావట్లేదు, ప్లీజ్. నేను కష్టపడుతున్నాను, కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి. వీడియోస్ చేస్తున్నాను ఒక్కదాన్నే, అన్ని ఎడిటింగ్ అన్నీ చేసుకుని అవన్నీ చేసుకుని చదువుకుని అన్నీ సింగిల్గానే చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి చాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు వేసుకున్నాక ఇప్పుడు మిషన్ వేసినాక మీకు చూపిస్తాను చూడండి ఒకసారి ఎట్లా డాట్స్ వచ్చినాయి. అదిగోండి చూసారా, గీతలు అట్లాగా గీతల మీద వచ్చినాయి కదా, అదిగోండి గీత మీద. ఇప్పుడు షేప్ నిలబడుతుంది చూడండి. అంటే ఇది కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి అట్లా నిలబడుతుంది నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.